ఆ చల్లని సముద్ర గర్భం దాటిన బడబానలమెంతో. అన్నాతుడు అనాథలుండని ఆ నవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించిన కాలాలెప్పుడో, కాటకమంటూ కనిపించిన కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కళ్ళలో ఆ చల్లని సముద్ర గర్భం దాటిన బడబానలమెంతో.
ఈ కార్యక్రమానికి మనము ప్రార్థనా గీతం. సస్యశ్యామలాం మాతరం వందే మా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. వడ్డే వెంకటేష్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అట్లాగే వడ్డే సిమెంట్స్ పోలన్న గారు కూడా వచ్చి.
హలో.
ఆ చల్లని సముద్ర గర్భం
ఒక గుర్తింపు తెచ్చినటువంటి ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని మీరు మాట్లాడిన మాటలు అందరికీ స్ఫూర్తిదాయకము. ఇప్పుడు
మరి రెండు వందల జయంతి గురించి, పుట్టినరోజు గురించి మరి మా కళాకారుడు ఒక పాట పాడి వినిపిస్తారు. ప్రతి
ఎయిటీన్ ఫార్టీ సిక్స్లో ఈ ఆకాంక్షలు తెలుపుతూ బొకేస్ ఇచ్చి వారిని అభి అభినందించవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే గిరిజమ్మ గారికి స్వాగతం పలుకుతూ వారికి కూడా బొకే ఇచ్చి వారిని బొకే ఇచ్చి వారికి వచ్చేసినటువంటి డిఆర్ఓ సార్ గారికి బొకే ఇవ్వవలసి చైర్మన్ శ్రీ పూల నాగరాజు గారు. మన కార్యక్రమంలో పాటలు వారి యొక్క గానంతో మనల్ని మనసులందరినీ ఉర్రూతలూగించినటువంటి ఇప్పించవలసి ఇప్పిస్తున్నాము. దయచేసి వారు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. అలా రండి అన్న.
ఈరోజు కలెక్టరేట్ రెవెన్యూ భవన్లో శ్రీ వడ్డే ఓబన్న గారి జయంతోత్సవాన్ని స్టేట్ ఫంక్షన్ మర్యాదగా సూక్తంగా ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఈరోజు సెలవు రోజు అయినా సరే చాలామంది అధికారులు, వివిధ ప్రజాప్రతినిధులు, కుల పెద్దలు, నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా ఒక స్వాతంత్ర వీరుడు స్ట్రగల్ ఫర్ ఇండిపెండెన్స్లో మన రాయలసీమ ప్రాంతంలో బ్రిటిష్ని వాళ్ళు ఎదుర్కొని చేసినటువంటి కృషిని ఈరోజు అందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ, అలాగే ఆ ఒక్క విషయాన్ని రాబోయే తరాలకి కూడా చిన్న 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 పిల్లలకి కూడా ఈ అన్ని స్టోరీల్ని కూడా తెలియజేస్తూ ఈరోజు అలాగే వడ్డే వాళ్ళు చాలా చక్కగా మూడు పాటలు కూడా, అంటే వాళ్ళు ఆ ప్రాంతంలో చేసుకున్నటువంటి పాటలు కూడా పాడుతూ చాలా చక్కటి కార్యక్రమం ఈరోజు జరిగింది. మరొకసారి అందరికీ కూడా వడ్డే ఓబన్న జయంత్యోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మాకి చాలా సంతోషమైన దినంగా భావిస్తున్నాం. మాకు సంక్రాంతి ఇంకా రెండు రోజులు ముందుగానే మాకు పండగ దినంగా ఈరోజు భావిస్తున్నాము.
స్వాతంత్ర సమరయోధుడైన వడ్డే ఓబన్నకి అధికారంగా మాకు ప్రకటించిన ముందుగా చంద్రబాబు నాయుడికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం కూడా నేను నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మా కష్టం వృధా కాలేదని చెప్పి ఈ మీడియా ద్వారా కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మా వడ్డెర కులస్తులు ప్రతి ఒక్కరూ కింది నుంచి పై వరకు పోరాడుతూ ఈ విధంగా తీసుకురావడం చాలా మంచి కారణము. ఎందుకంటే వీటిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమే. అలాగే చంద్రబాబు నాయుడుకి కూడా ఈ మీడియా ద్వారా గుండా మా సీఎంకు, మా నారా లోకేష్ బాబు మంత్రికి, సబితమ్మ మేడం కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు నామినేటెడ్ పోస్టులు కూడా త్వరగా మాకు ప్రకటించాలని, ఉన్నంత స్థాయిలో మాకు ఇవ్వాలని చెప్పేసి ఒక మా వడ్డెర కార్పొరేషనే కాదు ఎమ్మెల్సీ ఇస్తామని మాకు మాట కూడా అయింది. ఎన్నో దఫాలుగా మాకు వాగ్దానం కూడా చేసినారు. నాకే పుట్టపర్తిలో మాట కూడా ఇవ్వడం కూడా జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అలాగే చాలామంది మా పెద్దలు కూడా కష్టంతో ఎంతోమంది ఈ పార్టీని నమ్ముకొని, తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ముందుకు పోతున్నారు. కాబట్టి అనేక విధాలుగా ఇప్పుడు మైనింగ్ చైర్మన్లు ఉన్నాయి, ఉడా చైర్మన్లు ఉన్నాయి, చాలా విధాలుగా ఉన్నంత స్థాయిలో చైర్మన్లు, డైరెక్టర్లు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కష్టపడే వాళ్ళని గుర్తించి నారా లోకేష్ బాబు గుర్తించి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా గుండా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజకీయంగా ఉంటేనే మా కులము ఎదుగుతుందని చెప్పేసి ఈరోజు మేము నమ్ముతున్నాము ప్రతి ఒక్క విషయంలోనూ కూడా. ఎందుకంటే ఈరోజు ఎస్సీ సాధన అనేది చాలా ముఖ్యమైన విషయం మాకు. ఎందుకంటే కర్ణాటకలో, తమిళనాడులో, మహారాష్ట్రలో, ఒడిశాలో ఒడిశాలో అయితే గిరిజనులుగా ఉన్నాం మేము. ఈ విధంగా వాళ్ళకి రిజర్వేషన్ ప్రకారంగా ఐఏఎస్లు అవుతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు, ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రాధాన్యత కలిగిస్తున్నారు. కాబట్టి కర్ణా పక్క రాష్ట్రంలోనే ఆ విధంగా మేము కూడా ముందుకు చెప్పోయే విధానంగా చంద్రబాబు నాయుడు సార్ గారికి మేము ఇదే హితవు పలుకుతున్నాము. ప్రత్యేకంగా మాకు ఎస్సీ జాబితాలు చేరనీకి సత్యపాల కమిటీ ఆల్రెడీ వేసినారు, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మీడియా ద్వారా కూడా నేను తెలియజేస్తున్నాను. వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా ఈ శుభ పరిణామంలో మాకు అనేక విషయాలుగా మాకు న్యాయం చేస్తాడని చెప్పి నామినేట్ పోస్టులు అయితేనేమి, జెడ్పీ చైర్మన్లు అయితేనేమి, మాకు ఏదైతే మాట ఇచ్చినారో ఆ మాట తూచా తప్పుకోకుండా పాటిస్తాడని చెప్పేసి ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను. జై చంద్రబాబు, జై జై చంద్రబాబు. వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న, జై ఓడెరా, జై జై ఓడెరా.
అమర హై, అమర హై, అమర హై, జై. ముందు.